మోకాళ్ల నొప్పులు, గ్యాస్, గట్ హెల్త్ వంటి సర్వ రోగాలకు నివారణి అరుణ యోగా ఆముదం.
Welcome to Crime Diaries. ఈ వారం మన guest two thousand twelve batch police officer, పేరు Y.V.S. Sudheendra గారు, D C P cyber crime, Cyberabad. Sir, first posting మీకు మంచి కేసులు ఉంటాయి, ఒక మంచి కేసు చెప్పగలరు?
ఫ్యామిలీ డిస్ప్యూట్లోనే అయింది అది. కొడుకునే పేరెంట్స్ చంపేయడం అట్లా జరిగింది. పోలీసింగ్ అంటే
సార్, ఏసీబీ టాస్క్ ఫోర్స్ రెండు బాగా పనిచేశారు మీరు. ఇందులో అందులో ఒక మంచి కేసు చెప్పగలరు? ఏసీబీలో ఒకటి, టాస్క్ ఫోర్స్లో.
ఏసీబీలో అంటే మీ అందరికీ బహుశా తెలిసే ఉంటుంది జనరల్గా. ఇది లాస్ట్ ఇయర్ జనవరిలో ఒక
అఫ్జల్ గంజ్ గారు ఫైర్ ఓపెన్ చేస్తాడు ఆ కేసు అని ఐడియా ఉందా?
అందులో అక్యూజ్డ్ విపిఎన్ అనేది ఒకటి వాడారు.
ఇక్కడ సైబర్ క్రైమ్లో మనిషి కనబడ్డు నేరం జరుగుతుంటుంది.
బేసికల్లీ ఇప్పుడు ఎట్లా అంటే మ్యూల్ అకౌంట్స్ ద్వారా ఆపరేట్ చేస్తున్నారు. అప్పుడు లేనిది ఇప్పుడు ఉన్నది ఏంటంటే మ్యూల్ అకౌంట్స్ ద్వారా. అంటే
రైడింగ్ క్రైమ్ కదా, అది ఎలా జరుగుతుంటుంది అంటే దాని నుంచి పబ్లిక్ బయటపడాలని ఏం చేయాలి
అవును అవును మన ఇన్స్టాగ్రామ్లోనో ఫేస్బుక్లోనో లేకపోతే వాట్సాప్లోనో ఒక యాడ్ లాగా ఒకటి ఇస్తూ ఉంటారు అలాంగ్ విత్ ఏ లింక్ తోటి.
సార్? ఇందులో పడకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి?
చాలా బాధ అనిపించింది ఏంటంటే రిటైర్డ్ పర్సన్స్ ఎంతో మంది ఇందులో ఇన్వెస్ట్ చేసేస్తున్నారు, వాళ్ళ సేవింగ్స్ అన్నీ పోతున్నాయి. ఎటువంటి A P K links or if not any link, advertisement link ఇది ఉంది అని క్లిక్ చేయొద్దు.
సైబర్ క్రైమ్లో మ్యాట్రిమోనియల్ కేసులు కూడా కనిపిస్తుంటాయండి, వాటి పట్ల మనం ఎలా జాగ్రత్త తీసుకోవాలి?
ఇనిషియల్గా మ్యాట్రిమోనీలో ఎవరో అమ్మాయి పరిచయం అయినట్టు ఫస్ట్
సైబర్ విక్టిమ్ కాకుండా ఉండాలంటే ఫైనల్గా మీరు ఏం చెప్తారు?
బిజినెస్ గురించి ఇది చేశారు కదా, మీరు ఇంత అడ్వాన్స్ కట్టాలి అది అన్నట్టు. సో ఇటువంటి వాటిని ఏవి కూడా
హనీ ట్రాప్ గురించి చెప్పండి. ఆ విధంగా ఏ విధంగా మోసం జరుగుతుంటే దానిలో మనం పడిపోకుండా ఉంటే ఏం చేయాలి?
హనీ ట్రాప్ అది ఐడెంటిఫై చేయాలంటే ఒకటి ఫస్ట్ ఇవ్వం.
Welcome to Crime Diaries. ఈ వారం మన guest two thousand twelve batch police officer, పేరు Y.V.S. Sudheendra గారు, D C P cyber crime, Cyberabad. Sudheendra గారు రకరకాల పోస్టులో పనిచేసి ఏసీపీగా పనిచేసి ప్రస్తుతం డీసీపీ Cyber Crime ఉన్నారు. ఆయన టూ థౌజండ్ ట్వెల్వ్లో వచ్చినప్పుడు Cyber Crime ఎలా ఉంది, ఇప్పుడు Cyber Crime మోడల్ ఎలా ఉంది, మాడ్యూల్ ఏం జరుగుతుంది, ట్రెండింగ్ క్రైమ్ ఏముంది, కేసు అయిన తర్వాత పోలీస్ స్టేషన్ రావడం, పోలీస్ స్టేషన్ వచ్చిన తర్వాత ఇన్వెస్టిగేషన్ చేయడం కాకుండా అసలు ప్రజలు ఏం అవగాహన చేసుకోవాలి, ప్రజలు ముందు Cyber Crime పట్ల అవగాహన తీసుకొచ్చి వాళ్ళలో మార్పు వస్తే ఖచ్చితంగా క్రైమ్ అనేది తగ్గుతుంది అనేది ఆయన భావిస్తున్నారు. అసలు ప్రస్తుతం Cyberabad లో జరుగుతున్న ట్రెండింగ్ క్రైమ్ ఏముంది, దాని పట్ల ప్రజలు ఎలాంటి అవగాహన కల్పించుకోవాలనే విషయాన్ని సుధీంద్ర గారు తెలుసు. సార్ నమస్తే అండి.
నమస్కారం అండి.
సార్, Cyber Crime వాళ్ళు కంటికి కనిపించరు, కనీసం ఎలాంటి ఆయుధం లేదు, కేవలం ఫోను ఇంటర్నెట్తోనే కోట్లు కోట్లు కొట్టేస్తున్నారు. గతంలో రెండు వేల పన్నెండులో మీరు వచ్చేసరికి ఒక క్రిమినల్ కనిపించేవాడు, వాడు పట్టుకునేవారు, ఎవడు చేశాడో తెలిసేది. ఇప్పుడు అటువంటి పరిస్థితి కనిపించట్లేదు కాబట్టి దీనికి పబ్లిక్లో అవగాహన కల్పించడమే మెయిన్. కాబట్టి ఇప్పుడు Cyberabad లో జరుగుతున్న Cyber Crime అనేది ట్రెండింగ్ క్రైమ్ ఉంది, దాన్ని ప్రజలు ఎలా గుర్తించాలి, ఎలాంటి లింక్స్ ఓపెన్ చేయాలి, దీని మీద అవగాహన కల్పించడానికి సైబర్ క్రైమ్లో మీరు చేస్తున్న, మీరు కానీ టోటల్ మీ సీనియర్ ఆఫీసర్ అడ్వైజర్ చేస్తున్న ప్రోగ్రామ్స్ చెప్పండి. ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పే ముందు సుధీంద్ర గారు బై ఛాన్సా బై చాయిసా యూనిఫామ్ వేసుకోవడం ఎక్కడెక్కడ పనిచేస్తారు?
<chuckles> అంటే బై చాయిసే, ఇష్టంతో ఇటు వచ్చాము. సో టూ థౌజండ్ ట్వెల్వ్లో రిక్రూట్ అయిన తర్వాత నేను గ్రూప్ వన్ నుంచి వచ్చాము. So two thousand twelve group వన్లో వచ్చిన తర్వాత ఫస్ట్ పోస్టింగ్ గ్రేహౌండ్స్లో చేశాము.
ఓకే
తర్వాత పరకాల ఏసీపీగా త్రీ ఇయర్స్ చేయడం జరిగింది. అక్కడి నుంచి
సార్, పరకాల ఏఎస్పీకి మూడు సంవత్సరాలు సార్ మీరు.
ఆ,
ఒకప్పుడు నక్సల్స్కి హబ్ లాంటి ఏరియా, అక్కడ మీరు పనిచేసిన మూడు సంవత్సరాలు మీకు మెమరబుల్ కేసు ఉందండి?
అదే
ఫస్ట్ ఛాలెంజ్ ఏమొచ్చింది?
ఛాలెంజ్ అంటే సి అక్కడ ఇనీషియల్గా ఫస్ట్ జాయిన్ అయినప్పుడు భూపాలపల్లి కూడా ఉండే, తర్వాత రీఆర్గనైజ్ అయ్యి పర్- భూపాలపల్లి సెపరేట్ డిస్ట్రిక్ట్ అయింది. సో నేను వెళ్ళినప్పుడు కూడా ఎక్స్ట్రీమిస్ట్వి ఇంకొంచెం అక్కడ అంటే సే మూమెంట్ అయితే లేదు, ఏమీ లేదు, కానీ కొంచెం సరెండర్డ్ వాళ్ళు అక్కడ ఉన్నారు. ఆ, పరకాల్లో ఎక్కువ ఆ టైంలో రోడ్ యాక్సిడెంట్స్ బాగుండే. ఆ రోడ్ యాక్సిడెంట్స్ కంట్రోల్ చేయడం పెద్ద ఛాలెంజ్లా వచ్చింది. ప్రాపర్టీ అఫెన్సెస్ కంట్రోల్ చేయడం అక్కడ బాగా, ఎందుకంటే బస్ స్టాండ్ ఒకటి ఉంది, దగ్గరలోనే రైల్వే స్టేషన్ ఒకటి ఉంది. అది ఒక సెంటర్ పాయింట్లా ఉండేది పరకాల అన్నది. అటు నుంచి ఆ భూపాలపల్లి అటు నుంచి అలా మహారాష్ట్ర వెళ్ళిపోవచ్చు, ఇటు ఇట్లాగా హుజూరాబాద్ అటువైపు కూడా వెళ్ళిపోవచ్చు, వరంగల్ నుంచి కూడా దగ్గర అది. సో దాంతో ప్రాపర్టీ అఫెన్సెస్ బాగా అవుతుండే. సో వీటన్నిటిని కంట్రోల్ చేయడానికి పర్కాల్లో బాగా సీసీ కెమెరాస్ అప్పట్లో ఎస్టాబ్లిష్ చేయించాము, అది చేయడం జరిగింది.
అచ్చా.
సో ఇవి అప్పట్లో నడిచాయి. అక్కడ రోడ్ యాక్సిడెంట్స్ అక్కడ ఆత్మకూరు మీదుగా మనం మేడారం వెళ్తాం కదా, వరంగల్ నుంచి మేడారం వెళ్ళేది. వరంగల్ దామెర హైవే ఉంటుంది, దామెరది. నెక్స్ట్ దాని తర్వాత ఆత్మకూరు వస్తుంది. అది మెయిన్ రోడ్ ఉండేది, అది చాలా యాక్సిడెంట్ ప్రోన్ ఏరియా ఉండేది. సో యాక్సిడెంట్ కంట్రోల్ కోసం అప్పుడు చాలా మెజర్స్ తీసుకోవడం జరిగింది. ఆ కోన్స్ అవి పెట్టడం, బొలార్డ్స్ పెట్టడం, ఆ, కొన్నిసార్లు స్టాపర్స్ పెట్టి స్టీ స్పీడ్ రిడక్షన్ కోసం అని చెప్పి స్టడ్స్ పెట్టించి, అండ్ నెక్స్ట్ ఈవెన్ ఈ మన వైట్ స్ట్రిప్స్ అవి ఉంటాయి, అవి స్పీడ్ కంట్రోల్ చేయడానికి, స్పీడ్ బ్రేకర్స్ హైవే మీద పెట్టలేం కాబట్టి అని చెప్పి అటువంటివి చేసి అవి యాక్సిడెంట్ కంట్రోల్ కోసం కూడా బాగా ట్రై చేయడం జరిగింది.
ఓకే. సార్, ఫస్ట్ పోస్టింగ్లో మీకు మంచి కేసులు ఉంటాయి, ఒక మంచి కేసు చెప్పగలరా గుర్తుంటే?
అంటే
క్రైమ్ రిలేటెడ్
స్పెసిఫిక్గా అంటే నేను ప్రొబేషన్లో జాయిన్ అయినప్పుడు నాకు ఇంకా మంచి ఇది అనిపించింది కేసు ఒకటి. ఒక నేను జమ్మికుంటలో ప్రొబేషన్ చేశాను యాజ్ ఇది ప్రొబేషనరీ డిఎస్పీగా జాయిన్ అయినప్పుడు. అప్పుడు ఇన్స్పెక్టర్ ఎస్హెచ్ఓ రోల్లో ఉన్నప్పుడు అక్కడ బిజిగిరి షరీఫ్ అని ఒకటి ఉండేది, ఒక సమ్ గుట్ట, సమ్ హిలాక్ లాగా. అక్కడ అది బాగా ప్రామినెంట్ ఏరియా. అక్కడ ఒక చిన్న దర్గా ఉంటుంది, దాన్ని అందరూ నమ్ముతారు, అన్ని మతాల వాళ్ళు అందరూ నమ్ముతారు. అక్కడ కోరికలు తీర్చని చాలామంది వస్తూ ఉంటారు. సో అప్పుడు ఒక కేసు రిపోర్ట్ అయి ఉండే దట్ ఒక అన్నోన్ బర్న్ డెడ్ బాడీ అక్కడ దొరికింది.
హుహు.
సో అది ఎట్లాగా, ఎవరిది, ఏంటి అది అని చెప్పని ఐడెంటిఫై చేసి, బాడీ ఐడెంటిఫై చేసి, నెక్స్ట్ ఎవరు అక్కడ ఇది చేసింది అది అనడం ఫస్ట్ టైం. అంటే మేము మామూలు థియరీగా అకాడమీలో నేర్చుకోవడం వేరు, ప్రాక్టికల్గా చూడడం వేరు కాబట్టి ఫస్ట్ టైం అటువంటి కేసు చూడడంతో అది నాకు ఫస్ట్ ఎక్స్పీరియన్స్.
హ్మ్.
అది కొంచెం ఇనీషియల్గా ఫస్ట్లో కొంచెం కంగారు పడ్డా కానీ మెల్లిగా ఇన్వెస్టిగేషన్ చేస్తూ చేస్తూ ఫైనల్గా అది ట్రేస్ చేసి అక్యూజ్ని పట్టుకుని అందరినీ కూడా రిమాండ్ చేయడం కూడా జరిగింది. సో ఈ మధ్య
సార్, అన్నోన్ బాడీ అంటున్నారు కదా! ముందు బాడీని ఐడెంటిఫై చేశారా? లేదా డైరెక్ట్ అక్యూజ్డ్ మీద ఫోకస్ చేశారా?
ఫస్ట్ బాడీ ఐడెంటిఫై అయితేనే మనకి అక్యూజ్ దొరుకుతారు.
హ్మ్.
ఎందుకంటే పర్సన్ ఎవరన్నా తెలియాలి కదా.
హ్మ్.
ఎనీ మర్డర్ కేసులో ఏదో ఒకటి ఉంటుంది, either sexual jealousy or if not property గురించి అని చెప్పి, లేదా ఏమైనా పగ అన్నట్టు గ్రడ్జెస్ పైన వాటిపైన అట్లా ఉంటుంది. సో పర్సన్ ఐడెంటిఫై అయితేనే దానికి తగ్గ కాజ్ ఏంటి అన్నది ఐడెంటిఫై అవుతుంది మనకి.
ఓహో!
అప్పుడు మనము ఎందుకు ఆ పర్సన్ ఇక్కడికి వచ్చాడు, ఏమైంది, ఎవరు తీసుకొచ్చారు అట్లా అని చెప్పి స్టెప్ బై స్టెప్ రివర్స్ ఇంజనీరింగ్లో వెళ్ళి చేస్తూ ఐడెంటిఫై చేసేస్తాం.
ఆ కేసులో ఎందుకొచ్చిందండి? లీడేముంది?
ఆ కేసులో లీడ్ ఏంటంటే ఫస్ట్ పర్సన్ అక్కడికి వచ్చారని కొంతమంది చె- ఒక ఫలానా ఊరు వాళ్ళు అక్కడికి వచ్చారని చెప్పి కొంతమంది చెప్పడం జరిగింది. సో దాంతో మా నైబరింగ్ పిఎస్ఏ, అది ఆ జమ్మికుంట నైబరింగ్ పిఎస్దే ఉండే, ఆ నైబరింగ్ పిఎస్ వాళ్ళతో మాట్లాడితే అక్కడ వాళ్ళకు కంప్లైంట్ వచ్చింది.
హ్మ్.
అక్కడ యాక్చువల్ ఫ్యామిలీ డిస్ప్యూట్లోనే అయింది అది. కొడుకునే పేరెంట్స్ చంపేయడం అట్లా జరిగింది. అంటే కొడుకు బాగా మిస్బిహేవ్ చేస్తున్నాడు, ఎవరైతే డిసీజ్డ్ ఉన్నాడో వాడే కొడుకు అనమాట.
హుహు.
వాడు బాగా మిస్బిహేవ్ చేస్తున్నాడు, బాగా తాగేసి చాలా ఇబ్బంది పెడుతున్నాడు, మదర్ని కూడా హెరాస్ చేస్తున్నాడు అది అని చెప్పని ఇంకా ఫైనల్ వాళ్ళే ఆ డెసిషన్ తీసుకున్నారు అది.
హుహు.
దాంతో అందరినీ అరెస్ట్ చేసాం, అది ఐడెంటిఫై అయింది.
అచ్చా! పరకాల తర్వాత ఎక్కడికొచ్చారు?
పరకాల తర్వాత కాగజ్ నగర్కి వచ్చాను.
ఏముందండి అక్కడ?
ఆ, అక్కడ కాగజ్ నగర్ ఇంకా ex most interior area, extremist area. Parkala కంటే ఇంకా ఎక్స్ట్రీమిజం నడిచింది.
హ్మ్.
So I'm very happy and lucky to work there. Kagaz Nagar ఎట్లా అంటే ఈవెన్ ఆసిఫాబాద్ డిస్ట్రిక్ట్లో కూడా చాలా ఇష్యూస్ ఉంటాయి.
హ్మ్.
ఇప్పటికీ కూడా it is one of the most extremist affected area in
అవును. అప్పుడు దళం తిరి అనే దళం కూడా ఉంది కదా అప్పట్లో.
Telangana. ఆ, అప్పట్లో ఉండేది.
హ్మ్.
అయితే ఆ, నేను జాయిన్ అయిన ఒక సిక్స్ ఎయిట్ మంత్స్కి యాక్చువల్ ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ దళం వచ్చి ఒక సిక్స్ ఎయిట్ మంత్స్ అందులో ఇచ్చేశారు.
ఓహ్! ఎక్కడ కాగజ్‌నగర్‌లో?
ట్రావెల్ చే ఆ, అంటే కాగజ్ నగర్ కంప్లీట్ ఆదిలాబాద్ దాకా.
అచ్చా!
సో అప్పుడు అప్పటి డీజీ గారు కూడా వచ్చి అయి మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి, సూచనలు ఇచ్చి ఎట్లా చేయాలి ఏంటి వచ్చి చూశారు.
ఆ! మహేందర్ రెడ్డి గారు స్వయంగా వచ్చి చూసేవారు కదా! ఆ!
అది అంటే చాలా ఏళ్ల తర్వాత అట్లాగా దళం అలా రావడం జరిగింది. అప్పుడు ఈవెన్ కొత్తగూడెంలోను, ములుగులో, భూపాలపల్లిలో అన్నిట్లోనూ ఇట్లా వచ్చాయి.
హ్మ్.
సో అయితే మా దగ్గర దళం స్టాటిక్గా ఇంటీరియర్లో దాకా వెళ్ళి తిరగడం జరిగింది. సో దాని గురించి అంటూ అప్పట్లో మా జిల్లా ఎస్పీ విష్ణు వారియర్ గారితో వాళ్ళతో సహకారంతో దాని గురించి బాగా వర్క్ చేసి ఇంటీరియర్ ఫారెస్ట్లో కూడా తిరిగి ఆపరేషన్స్ చేసి ఆ దళంని కట్టడి చేసి ఫైనల్గా ఎన్కౌంటర్ అయ్యింది.
హ్మ్.
ఆ, వాళ్ళని పట్టుకుందామని చూస్తే వాళ్ళు పారిపోవడంతో తిరిగి మా పైన ఫైర్ చేయడంతో అప్పుడు ఒక ఎన్కౌంటర్ అయి ఉండే ఈస్గామ్లో.
హ్మ్.
తర్వాత అంతకు ముందే ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ అయ్యింది అండ్ వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆ దళంకి సంబంధించిన వాళ్ళే అడేలు భాస్కర్ వాళ్ళంతా కూడా రీసెంట్ ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్స్లో కూడా చనిపోవడం జరిగింది, last one year two years back exchange of ఫైర్స్లో.
హుహు. హ్మ్.